స్టార్ట్ అవుతుంది. లాస్ట్ టైం 5 గంటలు అయిపోయింది. ఈసారి 6 గంటలు, 1 గంటలు government time increase, election commission time increase చేసింది. మీరు అందరు మీ టైం తీసుకొని వచ్చి మీ ఇష్టపూర్వకంగా ఎవరైనా ఓటు ఇవ్వచ్చు, ఓటు ఇవ్వాలి. దాని తర్వాత కొన్ని 2-3 మాటలు నేను చెప్పాలి. ఈ జిల్లాలో ఎందుకు వచ్చాను అంటే లాస్ట్ ఇప్పుడు 5 నెలల క్రింద ఒక ఎలక్షన్ జరిగింది. అప్పుడు కొంచెం నాకు న్యూస్ వచ్చింది, లేకపోతే మెసేజెస్ వచ్చినాయి, ఇక్కడ గొడవ జరుగుతున్నాయి. దానికోసం నేను స్పెషల్గా వచ్చాను. మీకు జస్ట్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వదాన్ని. ఇప్పుడు రేపు ఈ రోజు 5 గంట 6 గంటలు ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు ప్రచారం చేయడానికి ఎవరికి లేదు. ఎవరైనా ప్రచారం చేస్తే కేసు నమోదు అవుతుంది. ఎవరైనా ఉండొచ్చు, ఏమైనా పార్టీ సంబంధించి ఉండొచ్చు. ఎవరైనా ప్రచారం చేస్తే కేసు నమోదవుతుంది. దాని తర్వాత ఐదు మంది కంటే ఎక్కువ మంది తిరగడానికి లేదు. 144 ఐడియా ఉందా అందరికీ? సెక్షన్ 144 గురించి ఐడియా ఉందా? 144 అంటే ఏంటి? మీరు 5 కంటే ఎక్కువ మంది తిరగడానికి లేదు. మీరు మీ ఇంటికి ఉండాలి, లేకపోతే పని చేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళాలి. ఎవరైనా 5 గంట కంటే మంది ఎక్కువ తిరిగితే మనం కేసు నమోదు చేస్తాం. దాని తర్వాత రేపు కూడా సేమ్, ప్రచారం లేదు, 144 అమలు ఉంటుంది. మీరు మీ పని చేయాలి, కుటుంబంతో సహా ఉండాలి, అంతే. ఎల్లుండి ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది మార్నింగ్ 7కి. మీరు ఓటు ఇచ్చిన తర్వాత ఏం చేయాలి? ఏం చేస్తారు జనరల్గా? ఓటు ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు? ఇంటికి పోతారా, బయట తిరుగుతారా? మీరు పోతారు, చాలామంది పోతామమ్మా, అలా బయట తిరుగుతారు. అన్నఫ్రా అది వాళ్ళు చాలామంది తిరుగుతారు, అందులో వచ్చాను.
బయట తిరిగితే ఏమవుతుంది సార్?
బయట వాళ్ళ తిరుగుతారు, అదే తిరగకండి.
బయట తిరిగితే ఏమవుతుంది?
బయట ఓటు చేసిన తర్వాత మీరు బయట తిరిగితే కేసు నమోదవుతుంది.
బయటకెందుకు తిరుగుతావు?
జస్ట్ చెప్తున్నాను, కొంతమంది తిరుగుతారు అమ్మా. ఎవరెవరు తిరగట్లేదు మంచిది, ఎవరెవరు తిరుగుతున్నారు వాళ్ళ కోసం. ఎవరెవరు తిరుగుతారు అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దాని తర్వాత 2 లైన్స్ ఉంటుంది, 100 meter line, 200 meter line. ఒక పోలింగ్ ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి ఇక్కడ? 4. ఒకటే లొకేషన్లో 4 స్టేషన్స్ ఉన్నాయి. మీరు అందరు ఏం చేయాలి అంటే మార్నింగ్ నుండి లైన్ ఫామ్ చేయాలి. అదే నా పని, నేను నా వాళ్ళకి చెప్తాను, ఒక లైన్ ఫార్మేషన్ స్టార్ట్ చేస్తారు. 200 మీటర్ లైన్ ఫస్ట్ వస్తుంది, 200 మీటర్ దగ్గర ఒక లైన్ ఉంటుంది. దాని తర్వాత వెహికల్ తీసుకోపోదానికి లేదు. దాని తర్వాత మళ్ళీ ఒక 100 మీటర్ లైన్ వస్తుంది. దాని తర్వాత మాత్రమే ఎవరైనా ఓట్ చేయడానికి పోతున్నారు వాళ్ళు ఉండాలి. ఇప్పుడు 4 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి లొకేషన్లో. ఎలక్షన్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారు? పోలింగ్ బూత్ పెడతారు, అక్కడ పెడతారు కదా. 4 పోలింగ్ స్టేషన్, ఒక పోలింగ్ లొకేషన్. ఒక పార్టీకి ఎన్ని పోలింగ్ బూత్ ఉండాలి?
ఒక్కటే పోలింగ్ బూత్ ఉండాలి. కాంగ్రెస్ది ఒక్కటి, బీజేపీది ఒక్కటి, బీఆర్ఎస్ది ఒక్కటి, ఇంకా వేరే ఏమైనా ఇండిపెండెంట్ వాళ్ళ పెడితే వాళ్ళది కూడా ఒక్కటి, 4 కాదు. దానిలో కూడా వైట్ ఉండాలి ప్లేన్. దాని తర్వాత అక్కడ కూడా గుంపులు గుంపులు ఉండడానికి ఏం జరుగుతుంది, ఎవరికి ఓటు ఇచ్చారు, ఎవరు వచ్చారు, ఎవరెవరు రాలేదు, అది కూడా చేయడానికి లేదు. జస్ట్ అక్కడ వాళ్ళు స్లిప్ ఇస్తారు, మీరు మళ్ళీ మీ 100 మీటర్ లైన్ తర్వాత మళ్ళీ ఓట్ చేయాలి, మళ్ళీ ఇంటికి పోవాలి. అక్కడ కూడా నిలబడి ఉండడానికి లేదు. ఎవరైనా ఉంటే నేను తప్పకుండా కేసు నమోదు చేసేస్తాను. నాకు ఎలక్షన్ చాలా మంచిగా ఫ్రీ, ఫేర్ అండ్ పీస్ఫుల్ జరగాలి నా కోరిక. దానికోసం మీరు అందరు సహకరించాలి. చేస్తారా? జస్ట్ ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఈ ఊరులో ఎంతమంది గల్ఫ్ పోతారు? గల్ఫ్లో ఉన్నారు, ఉన్నారా? తక్కువ మందియా ఎక్కువ మంది? తక్కువ మంది ఉన్నారు. ఎవరైనా ఉన్నారా? ఎవరైనా దుబాయ్లో ఎవరైనా ఉన్నారా? పోయిన వచ్చారు ఉన్నారా? వర్క్ వీసా మీకు కావాలి అంటే ఎన్ఓసి అవసరం పడుతుందా? చెప్పు వీళ్ళకి, చెప్పు. వర్క్ వీసా ఎవరు ఇస్తారు? వర్క్ ఎన్ఓసి ఎవరు ఇస్తారు? ఎస్పీ ఇస్తారు. కేసు ఉంటే ఎన్ఓసి వస్తుందా? రాదు. మీకు ఏమైనా అక్కడ జాబ్ కూడా వచ్చింది, ఉద్యోగం కూడా వచ్చింది, అప్పుడు కూడా కేసు ఉంటే వెళ్ళడానికి లేదు. నిజం చెప్తున్నాను. ఇప్పుడు నా ఆఫీస్లో ప్రతిరోజు ఇద్దరు ముగ్గురు వస్తారు. అలా ఏంటి అంటే, సార్ నా పైన కేసు వచ్చింది, నాకు అక్కడ మంచి 1 లక్షలు జీతం ఉంది, నాకు ఎన్ఓసి కావాలి, ఇచ్చేసేయండి. ఆ రికార్డ్ చెక్ చేస్తే కేసు ఉంటుంది, ఎన్ఓసి ఇవ్వడానికి లేదు. నాకు ఇష్టం ఉంటే కూడా ఇవ్వడానికి లేదు, ఎందుకంటే రికార్డ్ ఉంది. సో మీ దయచేసి మీ అందరితో ఎలక్షన్ రోజు ఈ రోజు నుండి 144 అమలు అవుతుంది. ఎలక్షన్ రోజు కూడా ఎవరైనా అనవసరంగా బయట తిరగకండి. 100 meter line, 200 meter lines follow చేయాలి. ఓట్ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి పోవాలి. ఓట్ చేసి ముందు అనవసరం ఇక్కడ ఎవరికి ఓట్ చేశారు చల్ పోతాము, అది ఎవరు చేయదు. దాని తర్వాత ఇప్పుడు సోషల్ మీడియా అందరికీ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయా? ఊరు వాట్సాప్ గ్రూప్ ఉందా? జిల్లాల వాట్సాప్ గ్రూప్ ఎవరైనా రచ్చ కొడుతున్నారా దానిలో? ఎవరైనా చేస్తే మళ్ళీ కేసు నమోదవుతుంది. ఈ గాంధీ చౌరస్తాలో రా, నేను నా పార్టీ గెలుస్తుంది, మీ పార్టీ సంగతి చూస్తాను, ఎవరైనా అట్లా చేస్తే కేసు నమోదవుతుంది. అది కూడా అందరు మీ మైండ్లో పెట్టండి. స్పెషల్లీ వెనక యూత్ ఉన్నారు, యువకుడు, వాళ్ళు కొంచెం ఎనర్జీ యాక్టివ్ ఉంటారు, ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, చేస్తారు వాళ్ళు. అంటే వాళ్ళకి తెలియదు ఇది నేరం, కేసు నమోదు అవుతుంది. మీ అందరు కూడా గుర్తుపెట్టండి, బయట పోవాలి, ఎన్ఓసి కావాలి, కేసుతో దూరం ఉండాలి. Okay, thank you.
Thank you sir, మీ అమూల్యమైనటువంటి సందేశం ఇచ్చినందుకు. అట్లాగే హాజరైనటువంటి జిల్లాల గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు.
నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట. వేసేయి, నువ్వు వేసేయి.